ఇంట్లో అందరు పనుకున్నారు, మనకి ఎదురు కనపడుతున్నారు కదా మన ప్రభాస్ అన్న. సల్లార్ రేపే రిలీజు. ఈరోజు వచ్చేసి 21. రేపు మనము టికెట్ బుక్ చేసుకున్నాము. రేపు సినిమా చూసి చిల్ అవ్వడమే. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మనం వచ్చేసి బండి వామప్ పెట్టాలి. ఎందుకంటే నేను 2 రోజులైంది నా బండిని స్టార్ట్ చేయక. ఇంకా మన బండి అక్కడుంది. ఇప్పుడు మన బండిని 2 నిమిషాలు వామప్ చేసేస్తాము. గాయస్, నా బండి చూడండి ఎంత చండాలంగా ఉందో. ఎందుకంటే పెట్రోల్ అయిపోయి 2 రోజులు మూల పడేసిన, స్టార్ట్ కూడా చేసి లేదు. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా. చాలా డర్టీగా ఉంది, చాలా మనకి జీకొవ్వు ఎక్కువ అయిపోయింది. అందుకని ఇప్పుడు ఒక 5 నిమిషాలు వామప్ పెట్టేసిన. అలాగే ఇప్పుడు night ride చేస్తున్నాం కదా, ఈ రైడ్కి మనతో పాటు ఏ పెద్ద రైడింగ్ కాదు, Anantapur లోనే తిరగడము. మనతో పాటు ఇప్పుడు దిలీప్ అనే రైడర్ వస్తున్నాడు, డీకే బ్లాగ్స్. అతను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసినాడు. ఇప్పుడు అతని కోసమే వెయిటింగ్. అంతవరకు మన బండి వామప్లో ఉంటుంది. మన ప్రభాస్ అన్న రేపే రిలీజ్ అవుతున్నాడు. ఎందుకంటే నేను ప్రభాస్ ఫ్యాన్ కాబట్టి అందుకు చెప్తున్నా, ఏరే వాళ్ళదైతే అసలు చెప్పేటోని కూడా కాదు. అలాగే మన ఇంట్రో మర్చిపోయినాం కదా. Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారో, హైప్ అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good night from Anantapur. ఇప్పుడు ప్రజెంట్ మన రైడ్ వచ్చేసి night ride, Anantapur city view night ఎలా ఉంటుందనేది ఈరోజు బ్లాగ్ ఇచ్చి పడేద్దాం. అలాగే ఇప్పుడు చూడు, నైట్ పూట లైట్ వేసుకోకుండా తోలడం నేనే అనుకుంటా, అస్సలు లైట్ వేసింది లేదు. ఇప్పుడు ఇది వచ్చేసి ప్రజెంట్ సైఫుల్లా బ్రిడ్జ్. మనోడు ఇప్పుడు గేటు పడడం వల్ల ఈ బ్రిడ్జ్ ఆపక్కున్నాడు. ఇప్పుడు అక్కడ బ్రిడ్జ్ దిగుతూనే మన దిలీప్ వచ్చేసి మనల్ని మీట్ అవుతాడు. అతనితో కలిసి ఇప్పుడు night ride దుమ్ము లేపేద్దాం. మన దిలీప్, నీ ఇష్టం, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తావు? టాప్ లాక్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామా? ఎట్లా పా? ఓకే పా. గాయస్, దిలీప్ అతనే. ఇప్పుడు మనము ఫస్ట్ వెళ్తున్నది వచ్చేసి టవర్ క్లాక్. night view ఎలా ఉంటుందో టవర్ క్లాక్ చూపించేస్తా. అలాగే ఫస్ట్ వచ్చేసి మన రైల్వే స్టేషను.
చూడండి గైస్, నీతులు చెప్పే నేనే ఇండికేటర్ వేయలేదు చూడండి టర్న్ తీసుకునేటప్పుడు. అందుకే ఒకరి మీద ఏలెత్తి చూపేటప్పుడు మన వైపు ఎన్ని వేళ్ళు ఉన్నాయనేది చూసుకోమంటారు. అందుకని మనము నీతులు చెప్పకూడదు ఎక్కువ, మనకే దెబ్బది. ఇప్పుడు మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలా, ఇప్పుడు కంపల్సరీ ఇండికేటర్ వేస్తా. ఇదే రైల్వే స్టేషను. ఓ ఇటుపక్క ఉండే పార్కింగ్ ఇటు మార్చినారా ఇప్పుడు. ఇంతకుముందు పార్కింగ్ వచ్చేసి రైట్ సైడ్ ఉండేది, ఇప్పుడు రైల్వే స్టేషన్లో లెఫ్ట్ సైడ్కి వచ్చేసినాడు. గాయస్ మన దిలీప్ ఇతనే ఆ బండి మీదే లడాక్ రాబోతున్నాడు. మేము వచ్చేసి ఎగ్జాక్ట్గా ప్లాన్ వచ్చేసి మేలో ప్లాన్ చేసుకున్నాము. అన్నీ మనకు అనుకూలిస్తే మేలోనే మన రైడ్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఎన్టీఆర్ మార్గ్ దగ్గరకు వచ్చేసినాము. ఎన్టీఆర్ మార్గ్ అంటే రైల్వే ఫీడర్స్ రోడ్. ఇది వచ్చేసి అన్న ఎన్టీఆర్ అన్నగారు. ఇంకా ఎదురు కనపడుతుంది కదా, ఇది వచ్చేసి ఆర్ట్స్ కాలేజ్. ఫైనల్లీ మనం టవర్ క్లాక్ దగ్గరకు కూడా వచ్చేసినాము. ఇదే మన టవర్ క్లాక్. ఇంతకుముందు ఓల్డ్ క్లాక్ ఉండేది, అది పనిచేసేది కాదు, ఇప్పుడు పనిచేస్తుంది. ఇది అంతా క్లాక్ కూడా పనిచేస్తుంది. ఇప్పుడు తమ్నేల్ కోసం ఫోటో దిగుదాం ఇక్కడ. ఏ ఇతర గాయస్ తమ్నేల్ కోసం ఫోటో తీసుకుందామంటే పోలీసు వాళ్ళు అక్కడే తిరుగుతున్నారు, ఏమని అంటారేమో అని. చాలా రోజులైంది ఇలా తోలి, ఎందుకంటే లిటరల్లీ మహారాష్ట్ర వచ్చిన తర్వాత అస్సలు బ్లాగే చేయలేదు. ఇది మన Anantapur లో కొత్తగా పడిన బ్రిడ్జ్ ఇది. మనం టోటల్గా ఈ బ్రిడ్జ్ డౌన్ దగ్గరకు వచ్చేసినాము. మీకు ఇంతకుముందు ఆ తోరణం కనపడింది కదా, అది రైల్వే పీటీసీ ట్రైనింగ్. మొత్తము కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ అంతా ట్రైన్ అంతా అక్కడే తీసుకునేది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది బళ్ళారి రోడ్డు, ఇలా వెళ్తే కళ్యాణదుర్గం రోడ్డు. మనం వెళ్ళాల్సింది నేషనల్ హైవే 44 దగ్గరికి. ఎందుకంటే ఈ అలప్పుడు టీ తాగకపోతున్నాము, ఇది అసలైన మ్యాటరు.
మాత్రం ఉండాల. ఇందాక గ్యాప్ గ్యాప్ మాట్లాడినా కదా, అలా ఎందుకు మాట్లాడినానంటే ఇప్పుడు మనము అలా స్పీడ్గా వెళ్ళేటప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా ముందు ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు మనం మధ్యలో మధ్యలో డ్రాప్ అవుట్ చేస్తున్న మాటని కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. గాయస్, ఫైనల్లీ మనం నేషనల్ హైవే 44 మీద దగ్గరకు వచ్చేసినాము. ఇది వచ్చేసి అప్పి షోరూము, అంటే ఆటోలు ఉంటాయి కదా షోరూము, అది వచ్చేసి ఇది. ఈ night viewలో కనబడుతుందో లేదో తెలియదు కానీ ఇక్కడ వచ్చేసి బజాజ్ షోరూమ్ ఇక్కడే, అలాగే యమహా షోరూమ్ ఇక్కడే, రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ కూడా అలాగే, యమహా అక్కడ వచ్చేసి బజాజ్ రెండు ఉన్నాయి. అలాగే ఒక్కసారి ఫుల్ స్వింగ్లో మన రైడ్ కంటిన్యూ చేద్దాం. చాలా రోజులైంది మనం టాప్ స్పీడ్ పట్టక దీన్ని, ఒక్కసారి టాప్ స్పీడ్ చెక్ చేద్దాం దీన్ని. గాయస్, ముందర కార్ అడ్డం వచ్చేసింది. ఇలా టాప్ స్పీడ్ ట్రై చేద్దామంటే ఇదొక పెద్ద పంచాయతీ ట్రాఫిక్ మీద. ఈ జోన్ వచ్చేసి Anantapurలో మోస్ట్ డేంజరస్ జోను. ఎందుకంటే సాక్షి ఆఫీసు, Anantapur గురించి తెలిసిన వాళ్ళు సాక్షి ఆఫీస్ గురించి ఎవరైనా అడుగుతారు, ఎవరైనా అడిగితే చెప్తారు, అంత డేంజరస్ ప్లేసు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది యాక్సిడెంట్లు అయినాయి, ప్రాణాలు పోగొట్టుకున్నారు, కాళ్ళు ఇరిగిపోయి, చేతులు ఇరిగిపోయి చాలా ఇబ్బంది పడినారు. మ్యాక్సిమం ఇక్కడ కింద పడిన వాళ్ళు కంపల్సరీ చాలా డేంజరు. మీకు ఎదురు కనపడుతుంది కదా ముందర, అది అక్కడ లైట్ పడుతుంది కదా, అదే సాక్షి ఆఫీసు. గైస్, సాక్షి ఆఫీసు. ఈ సాక్షి ఆఫీస్ దగ్గర మోస్ట్ డేంజరస్ ప్లేస్ Anantapurలో. అలాగే మీకు అక్కడ కనపడితే బెనీలీ షోరూము, కీవే షోరూము రెండు అక్కడే. ఈ night viewలో ఏం కనపడుతుందో కానీ మీకు మాత్రం నేను ఓమైనా చెప్పుకుంటా పోతున్నా, ఎంత మటుకు వస్తుందో తెలీదు ఈ వీడియో. మీకు ఒకటి తెలుసా, Anantapur నుంచి బెంగళూరు చాలా దగ్గర. ఎందుకంటే 215. Anantapur నుంచి బెంగళూరు వచ్చేసి చాలా దగ్గర. Anantapur నుంచి 210 ఏంది గాయస్, టీ కోసం వస్తే ఇక్కడ మ్యాక్సిమం బందే కనపడుతుంది. అక్కడ వచ్చేసి రీసార్ట్. ఎస్పెషల్లీ ఇప్పుడు వచ్చినది మనం టీ కోసమే ఇవాళప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి 11:38 అవుతుంది. ఇప్పుడు టీ ఉందో లేదో తెలీదు. ఏం దిలీప్, ఏ టీ ఉందనుకుంటే ఎట్లా అయిపోయా?
ఉన్నారు బాబా.
ముందర ఇదే కదా మెయిన్, ఇంకోటి ఉందా? ఇంకోటి ఉందా?
ఉన్నారు, మనం అప్పుడు తాగుతాం కదా.
సరేపా. గైస్, మన దిలీప్ వచ్చేసి డీకే బ్లాక్స్ కదా, డీకే బ్లాక్స్ కాదు, డీకే ఓల్గాస్. అది ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి నేషనల్ హైవేలో మోస్ట్ ఫేమస్ ప్లేస్ వచ్చేసి అన్ని రిసార్ట్లు అన్నీ ఎక్కువ ఉండేది ఈ సరౌండింగ్సే. మనం వచ్చినది ఇక్కడికే. అలాగే బెంగళూరు బ్రాంచ్ ఉంది చూడు పాకశాల, అది వచ్చేసి కొద్దిగా ముందుకి. ఇప్పుడు మనం వచ్చేసి టీ పాయింట్ దగ్గరకు కూడా వచ్చేసినాము. ఇప్పుడు టీ ఉందో లేదో మనకు తెలీదు. ఓ గాయస్, మొత్తానికైతే టీ కూడా ఉంది. దరిద్రం తగిలేయా, చెప్పు కింద పడిపోయింది గాయస్. హైవే మీదకి వచ్చేసి ఇప్పుడు టీ తాగేసాము. మనం టీ తాగిన షాప్ వచ్చేసి ఇది, పైన లైట్ వెలగలేదు, కేతస్ కాఫీ. దీంట్లో ఇప్పుడు టీ తాగినాము. కొద్దిసేపు ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ మనం కూర్చొనేసి రిలాక్స్ అయిపోయి తర్వాత మన రైడ్ కంటిన్యూ చేద్దాము. అలాగే మన దిలీప్ బండి వచ్చేసి ఇదే, ఇది వచ్చేసి FZ 155 version 3. ఫ్యూచర్లో దీని మీద లడక్ వస్తున్నాడు. అలాగే మన 160 మీద మనము లడక్ రైడ్ ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఎంత పీస్ఫుల్గా కూర్చున్నామంటే అంత పీస్ఫుల్గా కూర్చున్నాము. అస్సలు సౌండ్ పొల్యూషన్ లేదు, ఏం లేదు, ప్రశాంతంగా ఉంది. వీక్లో 2 సార్లు అయినా ఇట్లా వచ్చి పోవచ్చు ప్రశాంతత కోసము. అలాగే హైవే కూడా చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఇప్పుడు మనము గోప్రోలో కలుసుకుందాం.
గైస్ ఫైనల్లీ టవర్ క్లాక్ దగ్గరకు కూడా వచ్చేసినాము. మీకు ఎదురుగా జగన్ ఫ్లెక్సీలు కనపడుతున్నాయి కదా. ఈరోజు వచ్చేసి మా జగన్ది బర్త్డే, అందుకని ఇవన్నీ CM sir happy birthday selfie తీసుకుంటున్నారు. గాయస్ మనం వచ్చేసి కీర్తన మెడికల్స్లో కొన్ని మెడికల్వి కాకోకుండా
గైస్ మీకు ఎదురు బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి కీర్తన. Anantapur లోనే 24 అవర్స్ మెడికల్ దొరికేది ఇక్కడే. అలాగే పక్కన కూడా శ్రీ జనతా మెడికల్స్. అలాగే ఇది మన Anantapur లోనే 24 అవర్స్ ఇక్కడ మెడిసిన్ దొరుకుతుంది. ఇక్కడ నేను రావడానికి కారణం వచ్చేసి మా ఇంటి పక్కన ఉండే అక్క వచ్చేసి గుడ్ నైట్ గోల్డ్ ఫ్లాష్ తీసుకోబడింది. అందుకని ఇంత రాత్రి పూట వచ్చేసి ఇక్కడ గోల్డ్ ఫ్లాష్ తీసుకునే వచ్చిన. ఇంకా అలాగే మన బ్యాక్ సైడ్ చూసి బ్రోస్ చూడు ఎలా చూస్తున్నారో.
ప్రజెంట్ మనం వచ్చేసి ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర పోతున్నాము. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. ఇప్పుడు ప్రజెంట్ మనం పక్కన ఉండేది, ప్రజెంట్ మనం పక్కనున్న గ్రౌండ్ వచ్చేసి ఇది junior college, arts college junior college ఇది. ఈ సర్కిల్ వచ్చేసి శ్రీకంఠం సర్కిల్. ఇక్కడ ఇంకా దీని ముందు పోతే అక్కడ కనపడుతుంది కదా, అది వచ్చేసి రాజు రోడ్డు. అలాగే ముందు వెళ్తే సప్తగిరి సర్కిల్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఖజానా దగ్గర ఉన్నాము. ఇంకా కొద్ది ముందు పోతే మన ఆర్టీసీ బస్ స్టాండ్ వస్తుంది. గాయస్ ఇది మన ఆర్టీసీ బస్ స్టాండు. ఇందులో వచ్చేసి నైట్ 2 గంటల వరకు మనకు ఫుడ్ దొరుకుతుంది, ఏం భయం లేదు. ఈ గోప్రోకి ఏమైందో తెలియదు కానీ ఇందాకే టాపిక్ మధ్యలో స్విచ్ ఆఫ్ అయిపోతుంది. మనం ఇంటికి కూడా చేరేసుకున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, అది కూడా మోగించండి. వీలైతే వాట్సాప్లో కూడా షేర్ చేయండి. ఇంకా see you next blog.
Even when you feel low, you can still go. Even when you feel slow, you